Hi friends, welcome back to our channel. Electric scooter కొనే ప్లాన్లో ఉన్నారా? అయితే మీకోసమే ఈ శుభవార్త. ప్రముఖ ఎలక్ట్రిక్ స్కూటర్ తయారీ సంస్థ తన ఓలా ఎలక్ట్రిక్ స్కూటర్ని కేవలం ముప్పై తొమ్మిది వేలకే అందిస్తోంది. ఎలక్ట్రిక్ స్కూటర్ కొనే ప్లాన్లో ఉంటే మీకు ఈ శుభవార్త. ప్రముఖ ఎలక్ట్రిక్ స్కూటర్ తయారీ సంస్థ తన ఓలా ఎలక్ట్రిక్ స్కూటర్ని కేవలం ముప్పై తొమ్మిది వేలకే అందిస్తోంది. నమ్మేలా లేకున్నా ఇది నిజమే. ఓలా నుంచి సరికొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ మార్కెట్లోకి రాబోతుంది. ఈవీ రంగంలో దూసుకుపోతున్న ఓలా కంపెనీ ఓలా గిగ్ సిరీస్ పేరుతో కొత్త స్కూటర్లను తీసుకొస్తుంది. ఇందులో మొత్తం నాలుగు వేరియంట్స్ ఉన్నాయి. Ola Gig, Ola Gig Plus, Ola S one Z, Ola S one Z Plus, Ola Power Pad పేర్లతో ఈ స్కూటర్లను మార్కెట్లోకి ప్రవేశపెడుతున్నారు. వీటిని కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నట్లు కంపెనీ తెలిపింది. ఈ స్కూటర్లను నాలుగు వందల తొంభై తొమ్మిది చెల్లించి బుక్ చేసుకునే అవకాశం ఇచ్చారు. మంగళవారం నుంచి ఈ బుకింగ్స్ ఓపెన్ అవుతున్నాయి. వచ్చే ఏడాదిలో ఈ స్కూటర్లు మార్కెట్లోకి రాబోతున్నాయి. తక్కువ దూరం ప్రయాణించే వారికి Ola Gig scooty best choice కానుంది. వన్ పాయింట్ ఫైవ్ కేడబ్ల్యూహెచ్ రిమూవబుల్ బ్యాటరీతో వన్ వన్ త్రీ కిలోమీటర్స్ రేంజ్తో ఈ స్కూటీ మార్కెట్లోకి వస్తుంది. అయితే వేగం విషయంలో చాలా తక్కువ రేంజ్ ఇచ్చారు. ఇది గరిష్టంగా గంటకు ఇరవై ఐదు కిలోమీటర్ల వేగంతో మాత్రమే వెళ్తుంది. దీని ధర ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదిగా నిర్ణయించారు. ఓలా గిగ్ ప్లస్లో చూస్తే one point five K W H dual battery pack eighty one kilometres range ఇచ్చారు. రెండు బ్యాటరీలతో వన్ ఫిఫ్టీ సెవెన్ కిలోమీటర్స్ వరకు ప్రయాణించవచ్చు. ఓలా గిగ్తో పోలిస్తే ఓలా గిగ్ ప్లస్ స్పీడ్ ఎక్కువ. దీని టాప్ స్పీడ్ గంటకు నలభై ఐదు కిలోమీటర్లు. దీని ధర నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఓలా ఎస్ వన్ జెడ్ స్కూటర్లో కూడా one point five K W H dual battery ఉంటుంది. ఈ రెండు బ్యాటరీలతో కలిపి నూట నలభై ఆరు కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. దీని టాప్ స్పీడ్ గంటకు డెబ్బై కిలోమీటర్లు. ఇందులో ఎల్సిడి డిస్ప్లే ఉంటుంది. దీని ధర యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇక Ola S one Z plus విషయానికి వస్తే ఈ scooter one point five K W H dual బ్యాటరీతో వస్తుంది. ఈ రెండు బ్యాటరీలతో కలిపి నూట నలభై ఆరు కిలోమీటర్లు వెళ్తుంది. ఈ స్కూటీ గరిష్ట వేగం గంటకు డెబ్బై కిలోమీటర్లు. దీని ధర అరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది.